ప్రొద్దుటూర్ మున్సిపాలిటీకి సంబంధించి మన మున్సిపల్ కమిషనర్ గారు ఈ ఎగ్జిబిషన్కు ఏ విధంగా జరగకోకుండా అడ్డంకులు అనేది సమయంగా ప్రజలకు తెలియ తెలియజేయాల్సిన బాధ్యత మా పాలకమండలి పైన ఉంది కాబట్టి తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఎగ్జిబిషన్ అనేది రెండు నెలలు మూడు నెలల ముందు కాలంలో టెండర్ విలుసాల ఎందుకంటే కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది మున్సిపాలిటీకి సెప్టెంబర్లో జరగబోతూ ఉంది ఎగ్జిబిషన్ జూన్ జూలైలో కౌన్సిల్ ఆమోదం పొంది టెండర్ క్లాసెస్ నెక్స్ట్ మంత్ లో జరగాల్సిన బాధ్యత చేయాల్సిన కర్తవ్యం కమిషనర్ పైన ఉంది ఈ నగానికి మేము తెలియజేశాం జూలైలో పెట్ట పెట్టండి సార్ అని ఏం అవసరం లేదు ఆగస్టులో తెద్దాము అన్నాడు ఆగస్టులో మా చైర్మన్ గారు మీటింగ్ పెట్టమని అడిగినారు ఈ మీటింగ్ పెట్టకోకుండా ఉండే ముఖ్య ఉద్దేశం కూడా ఈ ఎగ్జిబిషన్ జరపకోకుండా టెండర్ ప్రాసెస్ లేకోకుండా తెలుగుదేశం నాయకులకు కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఈయన ఈ నెల కూడా కూడా మీటింగే జరపలే ఎక్కడైనా ఏ మున్సిపాలిటీలో అయినా యాక్ట్ ప్రకారం ప్రతి నెల ఒక మీటింగ్ జరపాల్సిన బాధ్యత ఉంది అయినా ఈ కమిషనర్ గారు ఇంతవరకు జరపలే దానికి సంబంధించి మా చైర్మన్ మేడం గారు పద్నాలుగో తేదీ ఆదేశించినారు ఈ నిరాఖరు లోపల మీటింగ్ జరపాలా ప్రియాంబుల్స్ నా టేబుల్ పై పంపండి అని దానికి తగ్గట్టుగానే ఆయన కూడా పద్దెనిమిదవ తేదీ అన్ని సెక్షన్ లో ప్రియాంబుల్స్ స్టాండ్ అని ఇరవై రెండు కల్లా ప్రియాంబుల్స్ ఆయన టేబుల్ కు వచ్చినాయి ఆయన టేబుల్ కు వచ్చిన తర్వాత చైర్మన్ టేబుల్ పంపించాల ఈ రోజు పంపించినాడు ఈ రోజు ఎంత డేటు ఐదు ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటిన పంపించినాడు ప్రియాంబుల్స్ అన్ని ఇన్ని రోజులు పంపాలే పంపకోకుండా ఒక డ్రామా అత్త వచ్చినాడు ఆయన మీరు నాకు డేట్ ఇవ్వలేదు ఫలాన్ డేట్ పెట్టండి అని చెప్పలేదు అని చెప్పినాడు నువ్వు ప్రియాంబుల్స్ పంపిస్తే చైర్మన్ గారి టేబుల్ పైకి చైర్మన్ గారి దగ్గరికి దాన్ని పరిశీలించి డేట్ ఫిక్స్ చేస్తాది నువ్వు ఫ్రీ అంబులెన్సే పంపకోకోకుండా ఏమేమి చేర్చాలా ఏమేమి అజెండాలో ఉండాలా మీటింగ్ లో ఏమేమి చర్చ జరగాల అనేది ప్రియాంబుల్స్ లో ఉంటుంది ఆ ప్రియాంబుల్స్ అనే చైర్మన్ ఛాంబర్ రావాలా ఆమె దగ్గరకు వస్తే చూస్తుంది చూసి డేట్ ఫిక్స్ చేస్తారు నువ్వు పంపించినావా పంపించినట్టు ఎక్కడన్నా నీ దగ్గర ఎవిడెన్స్ ఉందా లేదు మేము మా చైర్మన్ గారు సాధారణ సమావేశానికి ఈయన పెట్టలేకపోయినాడు కనీసం అత్యవసర సమావేశం పెట్టమని ఒక లెటర్ ఇచ్చాం చైర్మన్ గారు ఆయనకు ఈ లెటర్ను ఆయన మాకు అందుబాటులో లేడు ఆ రోజు కలెక్టర్ ఆఫీస్కి పోయినాడు ఎస్ లేడు కాబట్టి మా సిసి ద్వారా లెటర్ ఇచ్చి వాట్సప్ ద్వారా ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ కమిషనర్ గారు వాట్సప్ ద్వారా మీకు వచ్చిందా రాలేదా అది గ్రీవెన్సా కాదా వాట్సాప్ ద్వారా వచ్చినా కూడా మీరు చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి చూసినారు చూసి దాన్ని మౌనంగా దమ్మున ఉండి అట్లే మా చైర్మన్ గారు మీరు మూడు సార్లు ఫోన్ చేసినారు మూడు సార్లు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేశారా చేయలే ఎప్పుడు ఇరవై ఎనిమిదో తేదీ అత్యవసర సమావేశం పెట్టమని చెప్పేదానికి మూడు సార్లు ఫోన్ చేసినారు మీరు లిఫ్ట్ చేయలే వాట్సప్ మాత్రం చూసినారు మేము పెట్టిన పదహైదు నిమిషాల్లో చూసినాడు అది మా దగ్గర డబల్ టిక్ పడింది గ్రీన్ టిక్ పడినది కూడా మా దగ్గర ఉంది అది గ్రీవెన్సే కదా నువ్వు దాన్ని దాన్ని బేట్ చేసుకొని ముప్పై తేదీ ఎందుకు మీటింగ్ పెట్టావు పెట్టాలి కదా నువ్వు ప్రియాంబుల్స్ పంపించాలి కదా చైర్మన్ చాంబర్కు నువ్వేం పావు దీంట్లో నేను అనంతపురం అంటే ఇరవై తొమ్మిదవ తేదీ నేను అనంతపురం పోయినాను కాబట్టి నేను మీరు వచ్చి మీరు ఇచ్చిన ఈ లెటర్ను చూడలేకపోయినా ఇరవై తొమ్మిదో తేదీ సాయంత్రం వచ్చి చూసినా అని చెప్తావు అసలు ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీ లిమిట్స్ దాటి ఏ ఊరికి పోయిన కమిషనర్ గారు అంటే ఈ కమిషనరే కాదు యాక్ట్ లో ఉంది మౌలికంగా గాని ఫోన్ ద్వారా కానీ చైర్పర్సన్ గారికి తెలియజేసి వెళ్ళాలా మేడం సార్ నేను అనంతపూర్ పోతున్నా ఏదన్నా పని ఉందా ఏమైనా చేయాల్సినది ఉందా మీకు ఏమైనా కంప్లైంట్స్ వచ్చినాయా అని చైర్పర్సనర్ గారితో డిస్కస్ చేసి నేను ఈ విధంగా పోతూ ఉండా అని పోవాలా అది మీకు తెలియదా ఎందుకు తెలుస్తుందండి అదే కొండారెడ్డికో అదే వరదరాజు రెడ్డికో ఫోన్ చేస్తారు మీరు ఈ కమిషనర్ గారు నిర్లక్ష్యం వలన ఈయన నిర్లక్ష్యం వహించే కూడా కొండారెడ్డి బాధ్యుడు కదా ఈరోజు ఈ ఈ మున్సిపాలిటీని పరిశీలిస్తుంది కొండారెడ్డి గారు మీ ఫాదర్ పరిశీలించడంలే ఎమ్మెల్యే గారు పరిశీలించడంలే అంత నువ్వే నీ వల్లనే ఈరోజు ఈ మున్సిపాలిటీ ఎగ్జిబిషన్ లేకోకుండా పోతా ఉంది ముప్పై సంవత్సరాల కాలంలో ఏ రోజే కానీ ఎగ్జిబిషన్ లేక లేని రోజు లేదు రోజు నీ పుణ్యాన ఈ పొద్దుటూరు మున్సిపాలిటీకి రెండు కోట్ల పై చిలుకు నష్టం జరగబోతా ఉంది మొన్న ముప్పై తేదీ మీటింగ్ జరిగితే ఈ సమస్య లేదు కదా నాలుగు తెలిసి ఈ సంవత్సరంలో ఈ ఎగ్జిబిషన్ జరిగేదాని కోసం మేము సాయశక్తుల ప్రయత్నం చేస్తాం అయితే ఈ కమిషనర్ గారే దీనికి త్రి త్రి ఇచ్చి ఈ పొద్దుటూరు మున్సిపాలిటీ రెండు కోర్టు రాకోకుండా ఉండేదానికి ఈ కమిషనర్ గారే ఇతని పైన మేము కోర్టు కూడా పోయడానికి సిద్ధంగా ఉంటాం అసిస్టెంట్ కమిషనర్ గాని ఈయన కమిషనర్ గాని బాధ్యులు అందరూ మేము ఆ రోజు కమిషనర్ అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా చైర్మన్ గారు పిలిపించుకొని చెప్పినారు సార్ ఈ విధంగా మీ చైర్మన్ కమిషనర్ గారు ఫోన్ ఎత్తలేదు మీకు కూడా లెటర్ ఇస్తానా ఒక లెటర్ అసిస్టెంట్ కమిషన్ కూడా ఇచ్చింది ముప్పై తేదీ మీటింగ్ పెట్టమని ఇదంతా వద్దరాజుల రెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి ప్రమేయంతో ఈ సంవత్సరం నాకు తెలిసి ఎగ్జిబిషన్ జరుగుతుందా లేదా అనేది ఒక పెద్ద అనుమానంగా ఏర్పడి ఉంది దీన్ని ఏం చేస్తారో కమిషన్ గారు ఆ నాయకులు వేచి చూడాల్సిన బాధ్యత ఈ ప్రొద్దుటూరు ప్రజల ఉంది